VAASTHAVALU live TVకి స్వాగతం. నేను సుమలత. నేడు కొత్తకోట టౌన్ లో sc వర్గీకరణ సాధకుడు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసిన దళిత అన్ని పార్టీల నాయకులు. కొత్తకోట మున్సిపల్ టౌన్లో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో 30 ఏళ్లుగా సుదీర్ఘంగా పోరాటం చేసి ఎన్నో పదవులు ఇస్తామన్నా కూడా ఏ పార్టీకి తలగ్గకుండా దేశంలోనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా పోరాటం చేసిన మందకృష్ణ మాదిగకి ఈరోజు కొత్తకోట మున్సిపల్ టౌన్లో దళిత మరియు అన్ని పార్టీల నాయకులు పాల్గొని ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొని మాట్లాడిన వనపర్తి మాదిగ జేఏసీ జిల్లా అధ్యక్షులు జనంపల్లి కిరణ్, అన్ని దళిత సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలపడం జరిగింది.
బలహీన వర్గాల నాయకుడు, అంబేద్కర్ సంఘం ఉమ్మడి మండల అధ్యక్షులు జనంపల్లి ఇజ్రాయల్ బాబా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మదనపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవనీయులు పల్లెపల్లి ప్రశాంత్ అన్న గారు, కోఆప్షన్ సభ్యులు మిషక్ బాబా గారు, 14 వార్డు మాజీ కౌన్సిలర్ అయ్యన్న మామ గారు, పెద్దలు చెన్నకేశ్వరరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, సుభాష్ బాబు గారు, ఎల్లంపల్లి నరేంద్ర రెడ్డి గారు, ఆకలేశ్వరరెడ్డి గారు, పెద్దలు కౌన్సిలర్ 11వ వార్డు మాజీ కౌన్సిలర్ పెద్దలు బీజేపీ సీనియర్ నాయకులు కొమ్ము భరత్ భూషణ్ పెద్దన్న గారికి, అదేవిధంగా పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, 30 ఏళ్ళు సుదీర్ఘంగా పోరాటం చేసి ఎట్లయినా నా మెడలో నేను కండువా వర్గీకరణ సాధించేంత వరకు నేను నా కండువా మార్చనని చెప్పి ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పెద్ద పెద్ద సభలలో మాట్లాడినటువంటి మా మందకృష్ణ మాదిగన్న గారికి ఈ రోజు వర్గీకరణ సాధించినందుకు ఆయనకు మేము మా కొత్తకోట తరపుకెళ్ళి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి ఎనలేని పోరాటాలు చేసి ఎన్నో కొట్లాటలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎంఆర్పిఎస్ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళపై ఎన్నో దాడులు జరిగినప్పటికీ నిలబడి మేము వర్గీకరణ సాధిస్తామని చెప్పి నేటి వరకు కూడా నిక్కార్సుగా పనిచేసినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులందరికీ మేము పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఎన్నో రోజులుగా పనిచేసిన మిసై బాబాయ్ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ వేదిక ద్వారా. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి గారిని నరేంద్ర మోడీ గారిని తెలంగాణ గడ్డ మీదకి తీసుకొని వచ్చిన మందకృష్ణ మాదిగ గారు మాదిగలకు జరిగినటువంటి అవమానాన్ని ఎన్నో ఆయన కళ్ళతో చూపించి, సార్ మాకు అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేయాలి, మీరు మాకు అండగా నిలవాలని చెప్పి మందకృష్ణ మాదిగన్న గారు నరేంద్ర మోడీ గారిని కోరినప్పుడు, నిజంగానే మాదిగలకు ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగింది, మాదిగలకు మేము అండగా ఉంటాం, మేము ప్రధానమంత్రి అయిన వెంటనే మేము సుప్రీంకోర్టులో మీకు అండగా నిలుస్తామని చెప్పి సుప్రీంకోర్టులో ప్రధానంగా ఈ అంశంపై చర్చించి ఏడుగురు జడ్జిల ద్వారా జడ్జిమెంట్ ఇచ్చి వీళ్లకు తప్పకుండా న్యాయం జరగాలి, ఎంతో మంది బలహీన వర్గాలుగా ఇలానే మిగిలిపోతున్నారు. ఈ రోజు మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క మాదిగ కూడా ఎంపీగా లేరు. ఇది మొత్తం దృష్టిలో పెట్టుకొని వర్గీకరణ జరుగుతూనే వీళ్ళకి న్యాయం జరుగుతుంది. అసెంబ్లీలో కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇతర స్థానిక సంస్థల ఏ పదవులన్నా వీళ్ళు ఉండాలంటే వీళ్ళకు వర్గీకరణ ద్వారానే న్యాయం జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మా అందరికీ శుభపరిణామం తెలిపినందుకు గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా ఈ వేదిక ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ రోజైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో అదే రోజు తెలంగాణ అసెంబ్లీలో గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే మాటిచ్చిండ్రు, సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి మేము తక్షణమే ఈ sc వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మొన్న జరిగిన అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చి ఆమోదం తెలిపి వర్గీకరణ చేసేందుకు మా మాదిగల పక్షాన 59 ఉపకులాల పక్షాన కూడా మేము గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2014లో గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఈ వర్గీకరణకు మద్దతుగా నిలిచి అప్పుడున్న ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారి నేతృత్వ స్టేట్మెంట్ ద్వారా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు, మనందరం తెలుసుకున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి sc వర్గీకరణకు మద్దతుగా నిలిచిన అన్ని కుల సంఘాల నాయకులకు, 59 ఉపకులాలకు, అదేవిధంగా కట్టుబడి ఉన్న ప్రతి ఒక్క సంఘానికి మేము మా మాదిగ జేఏసీ నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా వర్గీకరణకు మందకృష్ణ మాదిగ గారు న్యాయం జరిగిందని కోరుకుంటూ మా.